ఏముండమ్మా ఈరోజు? మా అమ్మా ఎన్నిసార్లు చెప్పానమ్మా నా కబ్బోర్డ్ ముట్టుకోద్దని, నా స్వెట్ షర్ట్ కనిపించట్లేదు. ఉతికేవా? ఎక్కడికి? గుడికా? నేను దింపుతా నాకు. మా పిలుస్తుంటే వెళ్ళిపోతావేంటమ్మా? డాడీ అమ్మేంటి అంత సీరియస్గా ఉంది? హ, నీతో కూడా మాట్లాడట్లేదేంటి? ఎందుకంటావు? రే డాడీ కొత్త ఫోన్ నెంబరు నా ఫోన్లో ఎక్కించేవరా? ఎన్నిసార్లు నేర్పించాలమ్మా నీకు? వర్క్ చేసుకుంటున్నాను కదా, విసిగించకు వెళ్ళి ఇక్కడి నుంచి. మా సారీ అమ్మా, నీకు ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్ నేను సేవ్ చేసి పెడతాను. అనాల్సినవి అన్నీ అనేసి ఇప్పుడు సారీలు చెప్పరా, నేను సేవ్ చేసేసుకున్నానులే. అబ్బే ఏదో ఒకసారి చూడండి అమ్మ, ఫస్ట్ అయినా సెకండ్ అయినా ఏంటమ్మా? డాడీ చూసారా? ఏది ఇంకా చూడండి. మండపేట బేబీ, కొత్తపేట రాజా. నా ఫోన్లో నాకు అర్థమైనట్టు నేను సేవ్ చేసుకుంటాను రా. అమ్మ పెట్టా పెట్టదో అడుగు తినా తినేవదని నువ్వు సేవ్ చెయ్యు, నేను చేసుకుంటే నవ్వుతావు. నా ఏం- నువ్వేం పేర్లు ఎట్టక్కర్లేదు, ఫోన్ ఇచ్చే. ఫస్ట్ అయినా సెకండ్ అయినా.